అమలాపురం చరిత్రలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎన్నికలకు వచ్చి ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇదే ప్రాంతంలో సభ పెట్టి ఈ సభలో అమలాపురానికి డిగ్రీ కాలేజీ, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ మంజూరు చేస్తారని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆ హామీని నేను వెళ్ళి కోరిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కలిసి ఈరోజు అమలాపురానికి ఇచ్చిన మాట ప్రకారం, ఎన్నికల వాగ్దానం ప్రకారం డిగ్రీ కాలేజీని మంజూరు చేసి అమలాపురంలో, అలాగే ముమ్మిడివరంలో, అలాగే గన్నవరంలో ఉన్నటువంటి డిగ్రీ చదవాల్సినటువంటి పేద విద్యార్థులకి సువర్ణ అవకాశాలు కల్పించినందుకు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హృదయపూర్వకంగా అందరం కలిసి thanks చెప్పుకున్నాం. మరియు శాసనసభ్యుడిగా ఈ కాలేజీలో అధిక సంఖ్యలో పిల్లలు చేర్పించి భవిష్యత్తులో కాలేజీ భవనాలు ఏర్పరిచి, స్థలాన్ని ఏర్పరిచి ఈ కాలేజీని భవిష్యత్తులో చంద్రబాబు గారి ఆశీస్సులతో, లోకేష్ గారి ఆశీస్సులతో వేలాది మంది పేద విద్య చదువుకునే విద్యాశ్రమంగా మారుస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మరొకసారి హృదయపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.